హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to LuckyLakshmi Chethi Vantalu. ఈరోజు మన కిచెన్లో చాలా టేస్టీగా పచ్చి టమాటాలతో పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. జనరల్గా ఎక్కువ శాతం పండిన టమాటాలతో పచ్చడి చేస్తూ ఉంటాం కదా, కానీ ఇలా పచ్చి టమాటాలతో కూడా పచ్చడి చేస్తారు. ఈ పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పచ్చి టమాటాల పచ్చడి పసిరి వాసన కానీ వగురు కానీ ఏమీ ఉండదు, చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఇలా పచ్చి టమాటాలతో పచ్చడి చేసి ఉండకపోతే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. సో లేట్ చేయకుండా ఈ ప్రాసెస్ని చూసేద్దాం. ముందుగా ఈ పచ్చడి కోసం సుమారుగా నేను అర కేజీ టమాటాలని తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఈ టమాటాలని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక మందపాటి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత పావు కప్పు పల్లీలు వేసుకోండి. వీటిని లో ఫ్లేమ్లో పెట్టి మాడిపోకుండా తిప్పుకుంటూ వేయించుకోవాలి. చూడండి, పల్లీలు ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్రని వేసుకోండి. తర్వాత ఇందులోనే ఆరు నుంచి ఏడు ఎండుమిరపకాయలు, అలాగే పది నుంచి పన్నెండు పచ్చిమిరపకాయలని వేసుకోండి. ఇందులోనే ఒక ఐదు వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు వేయించుకోండి. మీరు తినే కారంను బట్టి పచ్చిమిర్చిని యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి తుంచుకొని వేసుకోవాలి, పేలకుండా ఉంటాయన్నమాట. ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత ఇందులోనే కొత్తిమీరని వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోండి. కొత్తిమీర అనేది రోటి పచ్చడిలోకి వేస్తే చాలా బాగుంటుంది. చూడండి, ఈ పచ్చిమిర్చి కొత్తిమీర వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని అలాగే ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోండి. చూడండి, టమాటా ముక్కలు అనేది కొంచెం మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులో చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకొని ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకొని టమాటా ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. చూసారా, టమాటా బాగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకొని బాగా చల్లారనివ్వండి. టమాటాలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు పొట్టు తీసి వేసుకోండి. ఇప్పుడు ఇందులో వేయించుకున్న పచ్చిమిర్చి వేసి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇందులో ఉడికించి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఈ పచ్చడి మరీ పేస్ట్ లాగా చేసుకుంటే బాగోదు.
చూడండి, ఈ విధంగా కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు పచ్చడిలోకి తాలింపుని వేసుకుందాం. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి ఇందులో ఒక స్పూన్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మినపప్పు వేసి ఆవాలు చిటపటలాడేంత వరకు వేయించుకోండి. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒకసారి కలిపి ఒక నిమిషం వేయించుకొని తాలింపుని పచ్చడిలోకి యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. అంతే అండి, చాలా టేస్టీగా పచ్చడి రెడీ. ఈ పచ్చడి రైస్లోకి, చపాతీలోకి, టిఫిన్స్లోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు న్యూ రెసిపీస్ కావాలన్నా, ఏమైనా సజెషన్స్ ఇవ్వాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.